No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న డేగ పుంజునైతే మేము ముందు తీసుకొని రావడం జరిగింది. మెట్టవాటం క్రాసుకు సంబంధించిన పుంజు, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల నుండి 3.5 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కన్నా కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కాస్ట్ చూసుకున్నట్లయితే 5,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 5,900 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైట్లో నెంబర్ కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.